V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కేవలం 9 రోజులలోనే 9,000 పైచిలుకు కోట్ల రూపాయలు రైతు భరోసా తెలంగాణ రైతులకు అందించడం జరిగింది. అదే రకంగా మా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మొత్తము 425 కోట్లు 3,75,000 పైచిలుకు రైతులు. ఇంకా అదే రకంగా సన్నాలే కానీ గత 18 మాసాలలో సుమారు 75-80 వేల కోట్ల రూపాయలు కేవలం రైతు సంక్షేమం మీదే వెచ్చించడం జరిగింది. రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతే రాజుగా ఉండాలి, వ్యవసాయం దండుగా కాదు పండుగని ఆనాడు కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కరెంటే కానీ, ఉచిత కరెంటు, సాగునీరే కానీ, ప్రాజెక్టులే కానీ, వ్యవసాయము దండుగ కాదు పండుగ అనే సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వం మా ప్రభుత్వం నమ్ముతుంది, విశ్వసిస్తుంది. అదే దిశలో మా ప్రయత్నము, మా కృషి ఉంటుంది.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.